నెల్లూరు చెప్తాను. సో ఆ పెయ్యి కూడా మనకు చూడొచ్చు, పెయ్యి క్వాలిటీ అనేది చాలా బాగుంది పేయ వచ్చేటప్పటికి. సో బ్రీడ్ సెమెన్స్ వేయించినట్టున్నారు ఇది. దీని క్వాలిటీ అనేది ఎక్సలెంట్గా కనిపిస్తుంది. పేయ పేయ దూడ కదా, పేయ దూడ చాలా బాగుంది. హైట్ కానివ్వండి, ఏజ్ కానివ్వండి. సో దాని తల్లి ఇది. సో దానికి ఆ క్వాలిటీ లేదు, ఈ దూడకైతే మాత్రం ఎక్సలెంట్గా క్వాలిటీ అనేది ఉంది. సో ఒంగోలు బ్రీడ్లో సెమెన్స్ చేయించినట్టున్నారు ఇది. చూడొచ్చు మీరు, ఏజ్ ప్రకారంగా చాలా హైట్గా ఉంది. జత చెప్తారు, ఒకవేళ తెలుసుకుందాం ఏం చెప్పున్నారు అనేది. సో చూడొచ్చు మీరు, బండిలో నుంచి దిగుతూ ఉంటే చాలా అందంగా ఉండింది ఇది. సో ఎలా చెప్పున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం, మనం మాట్లాడదాం. నలభై ఐదు వేలు అనేసి చెప్పున్నారండి, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనేది. సో పెంచుకునే వాళ్ళు, డైరీ యూస్ చేసుకునే వాళ్ళు దీనికి కాదు డబ్బు, పేయకి, ఆ అవతల ఉండే పేయకి ఆ డబ్బు అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ అనేది వస్తుంది. సో ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనేది పే చెప్పినారండి. మూడు నెలల సూడి కూడా ఉందంట. సో దూడ మాత్రం ఎక్సలెంట్గా ఉంది అసలుకి. సో గేదెలు అన్నాయి, ఇంకా దిగుతున్నాయి, ఇంకా దిగలేదు కిందకి. సో ఇక్కడ గిర్రు ఉంది, అవతల పక్క ఒక దూడ ఉంది, గిర్రు జాతిది. సో ఎద్దులు అక్కడక్కడ చాలా మంచి క్వాలిటీ తోటి వచ్చున్నాయి, చూపిద్దాం. అటుపక్క ఉన్నాయన్నమాట, అటుపక్క ఉన్నాయి. ఇది కట్టేసి వదిలేస్తున్నారు. సో కనుక్కుందాం, అవతల పక్క కూడా ఒకటి ఉంది, చూద్దాం. సో ఇక్కడ కూడా ఒక దూడ ఉంది, ఇది ఒంగోలుది అనేసి చెప్పాను కానీ జాతిలో ఉంది. సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఇలాంటి దూడలు చాలా ఉన్నాయి. సో ఆ కార్నర్లో ఉండేటివి మొత్తం మనకు ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్తూ ఇక్కడ స్టే చేసి ఉన్నాయన్నమాట. ఒక రోజు అటు ఆపుకునేసి మళ్ళీ బళ్ళకి ఎత్తుతూ ఉంటారు. సో ఇటు పక్క అన్ని కొద్దిగా పెద్ద సైజువి ఆవులు అనేవి ఉన్నాయి. మొత్తం సంతలో ఇప్పుడు దాకా హైలైట్ ఆ పేయనే, ఒంగోలు పేయ ముప్పై రెండు వేలు అనేది చెప్పున్నారు. చూస్తుంటే దానికి అందం ఎలా ఉందో కనిపిస్తుంది. సో ఒంగోలు జాతికి ఉన్న లక్షణం నార్మల్గా మేపితేనే మన ఇండియాలో ఫోర్ హండ్రెడ్ కేజీస్ దాకా అనేటివి లైవ్ వెయిట్ అవి వస్తాయి. అంత మేలు జాతి. పాల విషయంలో కూడా వస్తాయి, కానీ మన వాళ్ళు పాలు అయితే తీయరు. సో దానికి తగినట్టుగా తీసుకుంటే మంచి పాల దిగుబడే వస్తాయి, కానీ మన వాళ్ళు అదంతా చేయరు అనమాట. సో అక్కడ కూడా ఒక జాతిలో ఆవు ఉంది, పర్వాలేదు, అది కూడా బాగానే కనిపిస్తూ ఉంది. సో అక్కడ ఒక ఎద్దు ఉంది, అది నిలబడటం లేదు చాలాసేపటి నుంచి, గిర్రే వస్తుంది అది కూడా. దగ్గరికి వెళదాం ఒకసారి. సో ఇక్కడ కూడా ఒక పెద్ద చాలా హెవీ సైజులో ఉంది, అటు పక్కకు వెళ్ళేసి తీద్దాం ఇది. సో ఈ గిర్ క్వాలిటీ అనేది ఇది కూడా పర్వాలేదు.
ఒంగోలులోకి వస్తుంది, గిర్ కాదు, నార్మల్ బ్రీడే, ఒంగోలుకి వస్తుంది, కానీ రంగు మారి ఉంది. సో ప్రైస్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ దాకా చెప్పినారు, యాభై వేల దాకా అనేది దీని ధర చెప్పినారు. అక్కడ ఒకటి ఉంది పుంగునూరు బ్రీడ్లో, అది కూడా చూపిస్తాను. ఇది యాభైగా చెప్పినారు, అది ఎంత చెప్పినారు చూస్తాను. ఈ నల్లది పొద్దున్నే అడిగితే ఇది వచ్చేసి పదమూడు వేలకు ఎంతకో చెప్పారనేసి గుర్తు, ఎంత అనేది కరెక్ట్గా ఐడియా లేదు. పదమూడు వేలకి ఏమో చెప్పినట్టుగా గుర్తు అన్నమాట. ఇది ఇది కూడా ఎద్దే. ఇది జెర్సీ, మన ఇండియన్ బ్రీడ్ కాదు, హెచ్ఎఫ్ జెర్సీ మన ఇండియన్ బ్రీడ్ కాదు, అందుకనేసి మన ఇండియన్ బ్రీడ్ కాదనేసి అంటున్నా. పదమూడు వేలకేమో ఇది చెప్పినట్టు గుర్తు ఇందాక. ఇది ఎద్దు కాదు, ఆవు ఇది. సో చాలా హెవీ సైజులో ఉంది. దీనికి సంబంధించిన వాళ్ళు అయితే ఎవరు లేరు. రైతులు అమ్ముకునే వాళ్ళు అటుపక్క ఉన్నారు. సో అక్కడ ఉన్నారు కదా, అక్కడంతా రైతులు ఉన్నారు అమ్ముకునే వాళ్ళు. ఆ బళ్ళ కాడ నిలబెట్టేసి అవన్నీ చూపిస్తాను. ఏడున్నర అలా అవుతుంది టైము, ఇంకా బళ్ళు వస్తూ ఉన్నాయి లోపలికి. నార్మల్గా ఈ టైంకి వచ్చేయాలా, ఇంకా వస్తున్నాయి. ఒంటి గంట దాకా ఉంటుంది అనేసి చెప్పినారు. మిగతా డీటెయిల్స్ చెప్తాను. ఇక్కడ కూడా ఒక పే ఉంది. దానికంటే ముందు ఆ పుంగునూరుది ఒకసారి చూపించుకొని వస్తాను. పుంగునూరు. సో ఇది పుంగునూరు బ్రీడ్ అనేసి చెప్పినారు బ్రదర్. వచ్చేటప్పటికి బయట నుంచి తీసుకుని వచ్చినారు. ఎక్కడన్నా మంది?
హస్తాల.
హస్తాల. హస్తాల అంటే లోకలేనా? దగ్గరే.
ఏనే
సో పుంగునూరు దగ్గరే అంటున్నారండి. సో ఒకవేళ ఇది అమ్ముడు పోకపోతే వీడియో పంపిస్తాననేసి చెప్పినారు. అరవై వేలు చెప్పారా? అరవై వేలు అనేది చెప్పినారండి. ఇది సిక్స్టీ థౌజండ్ అనేది పుంగునూరు బ్రీడ్. చాలా బాగా యాక్టివ్గా ఉంది ఎద్దు వచ్చేటప్పటికి. సో హైట్ కూడా మీరు చూడొచ్చు, చాలా తక్కువ హైట్లో బాగుంది ఎద్దు వచ్చేటప్పటికి. అరవై వేలు అనేది చెప్పినారండి బేరం ఇది. ఒకవేళ ఇక్కడ ఈరోజు కాకపోతే రేపు ఎల్లుండి వీడియో పంపిస్తాననేసి చెప్పినారు బ్రదర్. సో ఇది కూడా జాతిలో ఉందండి. ఒంగోలు అనేది చెప్పలేము, కాదు, జాతిలో ఉంది. సో దూడ ఉంది, దానికి చిన్న దూడ కనిపిస్తూ ఉంది. సైజ్ చూడొచ్చు మీరు, ఆయన నిలబడి ఉన్నాడు కదా, ఆయన సైజ్కి కరెక్ట్గా సరిపోతుంది. ఆయన భుజం హైట్కి అయితే ఖచ్చితంగా వస్తూ ఉంది. సో భారీ సైజులో ఉంది. బ్రదర్ బేరం చేస్తున్నారు. ఎక్కడి నుంచి బ్రదర్, ఎంత అడిగారు అనేది ఎవరైతే బేరం చెప్పారో అతన్నే అడుగుదాం ఒకసారి. బేరం చేస్తున్నారు, ఎంత చెప్పారనేది చూద్దాం. దూడ చూపిద్దాం ఒకసారి. బ్రీడ్ అయితే జాతిలో పడిందండి, ఫలానా జాతి అనేది చెప్పడానికి లేదు. దూడ దాంది. ఎన్ని రోజులు దూడ అది కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో యాభై ఎనిమిది అనేసి చెప్పినారండి. దూడ వచ్చేసి పది రోజుల వయసు అనేసి చెప్తా ఉన్నారు. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. సో బేరం అనేది జరుగుతుంది, ఇంకా బయట పెట్టలేదు. సో వీళ్ళైతే యాభై ఎనిమిది వేలు చెప్పినారు, కొనే వాళ్ళైతే ఇంకా అడగలేదు. సో మన వెనకాల ఉన్నాయి కొన్ని చూసుకుని వద్దాం ఒకసారి వెళ్ళేసి.
సో ఇది కూడా పేయ మనకు. సో ఇది కూడా ఒంగోలు బ్రీడ్లోకి వస్తుంది లెక్కకి. సో ఈ పేయ కూడా చాలా బాగుంది. ఇప్పుడు దాకా మార్కెట్లో అవతల పక్క కనిపించే ఆ పేయ అలాగే ఈ పుంగునూరు ఎద్దు అనేది కొద్దిగా అట్రాక్షన్గా కనిపిస్తూ ఉన్నాయి. సో వీటికి సంబంధించిన వాళ్ళు ఎవరో ఎక్కడున్నారో తెలియటం లేదు. సో ఇంతకుముందు మనం వచ్చినప్పుడు చాలా అంటే చాలా ఎక్కువ వచ్చే ఆవులు ఎద్దులు మొత్తం కలిపేసి ఈరోజు చాలా తక్కువగానే వచ్చేస్తున్నాయి. ఆవులు ఎద్దుల వరకు తక్కువగా ఉన్నాయి. సో క్వాలిటీ రూపంలో ఇలా ఉన్నాయనేసి చూపించుకోవడం తప్ప ప్రైస్ అడగడానికి అయితే ఎవరు లేరు ప్రస్తుతానికి ఇక్కడ. సో చూద్దాం, ఇంకా అటుపక్కకు వెళదాం. సో రెండు దూడలు వచ్చేసేటప్పటికి నాలుగు తెచ్చున్నారు బ్రదర్. ఈ బండి అవతల బండి రెండు బళ్ళు ఉన్నాయి. సో జత మీద అడిగాను నేను ఎలా చెప్పినారనేసి యాభై ఎనిమిది వేలుగా చెప్పారండి, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్. సో బేరం అనేది పెద్ద ఆయన వచ్చి ఉన్నారు, చూస్తున్నారు ఇప్పుడు. సో రెండు జత మీద అడిగాను నేను ఎంత ధర అనేసి. సో మంచి దూడలే కనిపిస్తూ ఉన్నాయి. ఇది దాని మీద ఇంకా బాగుంది. ఇది క్వాలిటీ రూపంలో, వెయిట్ రూపంలో కాదు, క్వాలిటీ రూపంలో చాలా బాగుంది. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అండి పేర్, జత యాభై ఎనిమిదిగా చెప్పున్నారు. సో మన వెనకాల ఇంకొక ఇంకొక జత ఉంది. సో దీంట్లో రెండు బాగున్నాయండి, ఒకటి బాగుంది ఒకటి బాగలేదు అనేసి కాదు, కొద్దిగా వీక్ ఉన్నాయి. అంటే ఈ సైజ్కి ఆ బలం అనేది తక్కువ అనేసి చెప్పుకోవాలా. సో రెండు ఉన్నాయి, రెండు మంచి సైజులో ఉన్నాయి. యా డెబ్బై ఆరు వేలు చెప్పున్నారండి. ఇది seventy six thousand asking price, డెబ్బై ఆరు వేలు అనేది బేరం చెప్పున్నారంట. సో ఇది ఉండే హైట్కి సైజ్కి ఇంకొద్దిగా బలం ఉండాలి. సో బలం అయితే కొద్దిగా తక్కువగానే ఉందనేసి చెప్పుకోవాలా వీటికి. డెబ్బై ఆరు వేలు అనేది బేరం చెప్పున్నారండి. సో ఇదొక జత. సో లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు ఈ ఏరియా మొత్తం మీరు ఏదైతే ఖాళీ ఏరియా చూస్తున్నారో ఇవి మొత్తం దూడలు ఎద్దులు వచ్చేసి వాటి మీద రంగులు పోసి పింక్ కలర్ రంగులు చాలా సందడిగా ఉండింది. ఈరోజు ఇంకా రాలేదు పెద్దగా. అదిగో ఇప్పుడు ఇంకా వస్తున్నాయి బళ్ళు లోపలికి వస్తూ ఉన్నాయి. సో ఇటు పక్క కొన్ని ఎద్దులు ఉన్నాయి, ఇటు నుంచి ఎత్తుక్కుంటూ ఒకసారి అటు రౌండ్ వేసుకుని వచ్చేద్దాం. సో ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇక్కడ ఇందాక బేరం జరుగుతూ ఉండింది, వీళ్ళు వెళ్ళిపోయారు పక్కకి. సో ఇది కూడా మనకు ఒంగోలు బ్రీడ్, ఇది పేయ బ్రీడ్ ప్రకారంగా చూసుకుంటే ఇది కూడా చాలా బాగా కనిపిస్తూ ఉందండి.
ఈ పొట్టి వాళ్ళ నెంబర్లు ఏమైనా తెలుసా నీకు?
నవ
ఉన్నారు ఎవరన్నా?
సో పేయకు బేరం జరుగుతుంది, బేరం ఇంకా బయటకు పడలేదు. అన్నగారిని అడిగి తెలుసుకుందాం. ఏం పేరు అన్నారన్నా? మిమ్మల్ని మిమ్మల్ని రాండి రాండిలే చెప్దురు.
మాట్లాడు మాట్లాడు
చెప్పన్నా.
నేను మాట్లాడను, నువ్వు మాట్లాడు.
మీరు ముందుకు వద్దులే, నా పక్కన నిలబడుకుని మాట్లాడండి. ఏం పేరు అన్నారు మీది? మీ పేరు మీ పేరు సరే పర్వాలేదు. ఏం చెప్పినారు బేరం ఇది?
చిక్కుపడి వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు గారు ఏం చెప్పినారు నా బేరం ఇది?
ఇదే ఇరవై ఐదు వేలు చెబుతున్నాం.
ఇరవై ఐదు వేలు. ఒంగోలు బ్రీడ్నా లేదా జాతినా?
ఒంగోలు బ్రీడ్, ఒంగోలు బ్రీడ్ జాతి.
జాతిలో పడింది. సో ఒంగోలు అయితే కాదు, ఒంగోలుదే.
ఒంగోలే.
సో ఊరికనే జస్ట్ అడిగానండి. నవ నలుపుల బ్రీడ్ క్లీన్గా కనిపిస్తూ ఉంది. సో ఒంగోలు బ్రీడ్ది ఇరవై ఐదు వేలు అనేసి చెప్పినారు. పేయా ఇది.
పెయ్యి.
సో క్వాలిటీ ఇది కూడా చాలా బాగానే కనిపిస్తుంది. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఎవరైనా అడిగినారా ఇప్పుడు దాకా?
అడిగారన్న, పదహారు వేలకు అడిగారు.
ఎంతవరకు అడిగినారు? పదహారు వేల దాకా. ఇరవై ఐదు నుంచి పదహారు కంటే తొమ్మిది వేల బేరం అనేది జరిగింది. ఎంతవరకు బేరాలు అవుతాయో అది కూడా చూద్దాం ఒకసారి.
ఇంకొక వెయ్యి అయితే ఇస్తా వాళ్ళకి, ఇంకేమన్నా.
వెయ్యి అర మీద. సో పదిహేడు పద్దెనిమిది లోపల అనేటివి.
బట్టి ఇంకొక వెయ్యి వేసుకొని ఇంకొక వెయ్యి వేసుకొని బట్టి.